కోసం, మంచి రోజుల కోసం, యువతకు ఉద్యోగ ఉపాధి కోసం, రైతు బాంధవుల సమృద్ధి కోసం, నాణ్యమైన విద్య వైద్యం కోసం, మెరుగైన రోడ్లు నీళ్లు కరెంటు కోసం. మళ్ళీ రప్పిద్దాం, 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 మళ్ళీ రప్పిద్దాం. కోసం మళ్ళీ రప్పిద్దాం స్వర్ణాంధ్ర సాకారం కోసం.
అందరికీ నమస్కారాలు. ఈరోజు జెండాలు చెప్పండి ప్లీజ్, జెండాలు చెప్పండి. ఏయ్ అందరికీ బాబు జెండా చెప్పండి ప్లీజ్ ప్లీజ్. తగ్గమ్మా.
ఏయ్ ఏయ్ అందరికీ
సార్ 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 జెండాలు ఎంత రాదు, లైవ్ రాదు, మొత్తం కవర్ అయిపోతుంది.
దిప్పమ్మా బాబు, దిప్పు దిప్పు.
మీరు చెప్పండి మేడం, మొత్తం కవర్ అయిపోతుంది.
అన్న జెండాలు కిందికి దించండి. సార్కి మీరు కనపడాలా లేదా? జెండాలు దించండి, జెండాలు కిందికి దించండి అని చెప్తున్నాను కదన్నా. దించండి, దించండి, దించండి. సార్కి మీరు కనపడాలా కదా, మీరు వచ్చినట్టు తెలియాలి కదా, దించండి.
ఇది రాబోయే ఎలక్షన్లో నీతికి నిజాయితీకి జగమే పోటీ. ఒక రైతుకు ఒక జాగీర్దారుకు జగమే ఎలక్షన్. ఈరోజు చూసుకుంటే ఇక్కడ మంత్రి మాట్లాడుతున్నాడు, నేను అభివృద్ధి చేశాను చేశాను చెప్పుకుంటాడు. ఏం అభివృద్ధి చేశాను అనుకుంటున్నాను. ఈ మంత్రికి మొన్న ఎలక్షన్లో నామినేషన్ సైజ్ చేయలేకపోయిన మంత్రి మరి రాజ్యం వెళ్తాడని అడుగుతున్నాను. కలెక్టర్ అర్థం పెట్టుకొని నామినేషన్ రిజెక్ట్ చేశారు ఆయన పిఆర్ఓ గారు. మళ్ళీ కలెక్టర్తో అధికారం ముందు ఉద్దేశంతో ఆడియో భయపడించి మళ్ళీ నామినేషన్ ఒప్పించిన ఘనత మంత్రికి. ఆయనకి అసలు మన మీద ప్రేమ లేదు, మన ప్రాంతంలో ప్రేమ లేదు, రైతుల ప్రేమ లేదు, అన్ని రకాల ఇబ్బంది పడుతున్నాం మనం. తాగునీరు సమస్య ఉంది, ఎంప్లాయ్మెంట్ సమస్య ఉంది, రకరకాల సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు పోవాలంటే మళ్ళీ మనం రావాలి. ఈరోజు ముఖ్యంగా మనమంతా కూడా ఒకప్పుడు కర్నూలు జిల్లా సమస్య వాళ్ళం. మళ్ళీ ఎలక్షన్ అయిపోయినాక తప్పకుండా మళ్ళీ డోన్ని కర్నూలు చేసుకుంటాను. అలాగే బేచలు రైలు ఆపుతాము, రకరకాల సమస్యలు ఉన్నాయి, అన్ని కూడా తీర్చుకుందాం. ఇది ఒక నీతికి నిజాయితీ పోటీ. మీ నీతికి వేస్తారా అవినీతికి వేస్తారా చెప్పుకోరు. నీతి మనం, అవినీతి వాళ్ళు. ఆయన పెద్ద పెద్ద మాట మాట్లాడుతున్నాడు. ఒక ఎలక్షన్ లో నామినేషన్ పత్రాలు దాఖలు చేయని మంత్రి మన మీద రాజ్యం వెళ్తా అడుగుతున్నాడు. ఇద్దరు దొంగలు, దొంగలు దోచుకుంటారు. జగన్మోహన్ రెడ్డి అంతే, ఈ మన ముగ్గురు అంతే. ఎక్కడ చూసినా ఆడవాళ్ళు పెద్ద ఎత్తున అసంతృప్తిగా ఉన్నారు, మాకు నీళ్ళు లేవు, నీళ్ళు లేవు. అదే మేము ఉన్నప్పుడు, చేతున్నప్పుడు జీడిపి తీసుకొచ్చాం మేము. ఇంతకుముందు డోన్లో సున్నం తాగేవాళ్ళం. ఈరోజు మంచి తాగుతున్నాం అంటే కేవలం మేము చేసే కార్యక్రమాలే. రకరకాల సమస్యలు ఉన్నాయి ఇంకా మనకు. ప్రతి గ్రామంలో సమస్య ఉంది, అన్ని రకాల సమస్యలు ఉన్నాయి. రకాలు పోవాలంటే తప్పకుండా మళ్ళీ అంతా కూడా telugudesam party గెలిపించుకోవాల్సిన ఉంది. ఒక్కసారి ఆలోచించు సోదరులారా, గత ప్రభుత్వం ఎలా ఉన్నాం మనం, ఈరోజు మన పరిస్థితి ఏంటి?
దోపిడీ దోసుకుంటారు, పోలీసులు భయపడిస్తారు, రకరకాల ఇబ్బంది పెడతారు. మనం శాశ్వత రైతులు కాపాడుకోవాలి, మనం కరువు ప్రాంతాన్ని డిక్లేర్ చేసుకోవాలి. రకరకాల సమస్యతో మనం అల్లాడిపోతుంటే ఎందుకు ఓట్లు అడుగుతున్నాను. రాజశేఖర్ ఫోన్ చేసి ఓటేశాం, మన బతుకులు నాశనం చేసేపాయి, మన పిల్లల భవిష్యత్తు చెడిపోయింది, రైతులు చెడిపోయారు, రకరకాల ఇబ్బంది పడుతున్నాం. దయచేసి ఒకసారి ఇచ్చుకొని మీరంతా కూడా రెండు ఓట్లు కూడా, ఒకటి నాకు ఎమ్మెల్యేగా, రెండోది ఎంపీగా శబరి గారికి గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చి దేశ రాజకీయాల్లో ప్రభంజనం సృష్టిస్తున్న మన రాజకీయ చాణక్యులు, అందరికీ సామాన్యులకు ఒక ఇన్స్పిరేషన్, ఒక రాజకీయం అంటేనే ఒక డెఫినేషన్ మన chandrababu naidu గారు ఈరోజు డోన్కి రావడము, వారికి ఇంత ఘనంగా డోన్ ప్రజలు స్వాగతించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మరి ఆర్థిక శాఖ మంత్రి, ఆయన పేరు అర్ధమంత్రి అంట, జాదూల మంత్రి అంట, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు సృష్టించడమే అంట. మన రాష్ట్రంలో పీసీ సర్కార్ అంట ఆయన. మరి ఆయన ఏం అభివృద్ధి చేశాడన్నా? జాదు జాదు చేసినారు అంతే తప్ప ఇంకేం లేదు. ఈ రోజు యువత ఉద్యోగాలు కావాలన్నా chandrababu naidu గారు కావాలా వద్దా? మహిళలకు రక్షణ కావాలంటే chandrababu naidu గారు కావాలా వద్దా ముఖ్యమంత్రిగా? అట్లాగే మన రైతులు బాగుపడాలంటే, ఆత్మహత్యలు ఆగాలంటే chandrababu naidu గారు కావాలా వద్దా? కాబట్టి ప్రతి ఒక్కరం డోన్లో అత్యంత మెజారిటీతో గెలిపించుకోవాలని 2 ఓట్లు సైకిల్ గుర్తుకి ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
దిగమ్మా బాబు, దిగు బాబు, దిగు, ప్లీజ్ దిగండమ్మా. ఏ తమ్ముడు దిగు, తమ్ముడు దిగు, దిగు, దిగు.
నేను అడిగినప్పుడు ఇప్పుడు కొద్దిగా కొద్దిగా ఇక్కడ.